దేవకీ నందన వాసుదేవ అనే సినిమా కూడా ఆ, కొంచెం మాస్ సినిమానే. ఆ, కృష్ణ గారిని కూడా మాస్ గాడ్, మాస్ గాడ్ అంటూ ఆదరిస్తూ ఉంటారు. సో I'm hoping కొంచెం ఆ, ఆయన మీద ఉన్న కొంచెం ప్రేమ, అభిమానం కూడా నాకు కూడా కొంచెం ఇవ్వండి. We will go long way together and I'm hoping you know like ఫైనల్గా నాకు only thing I can hope for is ఆయన ఎక్కడున్నా కొంచెం ఎక్- ఈ ఈ జరిగే సంబంధం అంతా చూసి ఎంజాయ్ చేస్తూ, నవ్వుకుంటూ, హాయిగా ఉన్- ఆ, ఉన్నారని నేను నమ్ముకుంటున్నాను. Thank you.
ఈ సినిమా అంటే ఇప్పుడున్న సినిమాలతో పోలిస్తే అన్నింటిలో యాక్షన్ అది ఉంటుంది. సో ఇందులో డిఫరెంట్ ఆ టైటిల్ పెట్టడానికి కారణం ఏంటంటే దేవకీ నందన వాసుదేవ.
సో ఈ సినిమా ఇప్పుడు చాలా వరకు సినిమాలన్నీ కొంచెం మాస్గా ఉన్న లైక్ సిటీ బేస్డ్లోనే వస్తున్నాయి. చాలా రామ్ కామ్స్. తెలుగు నేటివిటీ అనేది like lot of people going pan India కూడా. మన పక్కా తెలుగు నేటివిటీ, తెలుగు రూటెడ్ సినిమా ఆ, చాలా వచ్చి చాలా రోజులు అవుతుందని నేను అనుకుంటున్నాను. సో ఈ సినిమా బ్యాక్ డ్రాప్, సెట్టింగ్ కూడా అంత విజయనగరం బ్యాక్ డ్రాప్లో ఉంటుంది. సో ఒక టౌన్లో జరిగిన కథ మా సినిమా. అండ్ అందులో కావాల్సిన ట్విస్ట్లు అండ్ కొన్ని లిబర్టీస్, కమర్షియల్ లిబర్టీస్ తీసుకొని చేసుకున్నాము. సో
లీడ్ హీరోనేనండి లేకపోతే హీరోయిన్ అండి based lead lead role
lead role hero heroine ఇద్దరు లీడర్స్ అండి.
అంటే ఇది యాక్షన్ మూవీ అండి.
హీరోయిన్ హీరోయిన్కి చాలా మ్యాటర్ ఉంటుంది ఫర్ షూర్.
యాక్షన్ మూవీ అండి ఇది.
హీరోయిన్ రోల్ పైనే కొంచెం స్టోరీ పరంగా heroine's role is the most important.
లవ్ లవ్
ఆ స్క్రీన్ ప్లేలో మ్యాజిక్లు అన్నీ మా అర్జున్ గారు చూసుకుంటారు.
ఇది మీ మొ- మొ- మొదటి ప్రాజెక్ట్ సార్?
టైటిల్ టైటిల్ పేరు.
ఇంక నెక్స్ట్ ఏమైనా ప్రాజెక్టులు ఉన్నాయి
నాకా నెక్స్ట్ది సితారా వాళ్ళ, సితారా ప్రొడక్షన్స్తో ఒక సినిమా వస్తుందండి. దానికి టైటిల్ ఇంకా లేదు. It's proper rom com, కొంచెం U S U S based rom com అది. So it's different attempt from this one.
Heroine కూడా కొత్త హీరోయిన్,
ఫస్ట్ టైం నాకు తెలుసు, ఫస్ట్ టైం కదా.
యా, కొత్త అమ్మాయి, తెలుగు అమ్మాయి.
తెలుగు అమ్మాయినండి కాదు.
అమ్మాయి Miss India two thousand twenty Miss India ఇప్పుడు ఈ సినిమాతో లాంచ్ అవుతుంది. యా, తెలుగు అమ్మాయి.
అంటే యాక్షన్ మూవీ అండి ఇది.
Action drama, Action drama, కొంచెం మెల్ డ్రామా, ఎమోషన్స్ అవన్నీ ఉంటాయి.
action.
డైరెక్ట్గా మీరు పరిచయం చేసి మాట్లాడండి.
ఫస్ట్.
నేను వైరాజు కన్నులో నువ్వే పాట రాసిన దగ్గర నుంచి, అంటే సుమారుగా నా జర్నీ ఇరవై రెండేళ్ళు అయిపోయింది. ఈ ఇరవై రెండేళ్లలో నేను కింద పడినా మీద పడినా కింద పడినా మీద లేచినా ప్రతిసారి మీరందరు నన్ను చేతుల మీద ఎత్తుకుని వస్తూనే ఉన్నారు. వైరాజు పాటలు హిట్ అయితే మళ్ళీ ఈ అబ్బాయి కావాలన్నారు. ఒక బాబు రాంబాబు హిట్ అయితే ఈ బా అబ్బాయి కావాలన్నారు. ఒక వయ్యారి బ్లాక్ బెర్రీ సర్రా ఓ వయ్యా వయ్యారి బ్లాక్ బెర్రీ ఫోనులే సర్రా ఓ మేరా దిల్ల లుట్టగై అంటే కూడా మీరు ఎత్తుకున్నారు. ఒక పువ్వులకు రంగేయాల కావచ్చు, ఒక డియో డియో డిసుక్ కావచ్చు, ఈ మధ్య వచ్చిన జింతాకి చిత్తా కావచ్చు, ఇలా చూసుకుంటూ పోతే మీ అందరికీ తెలియనిది, మీ అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే, యాజ్ ఏ ఫ్యాన్గా నేను గర్వపడే విషయం ఏంటంటే, చాలామంది నేను ఆ రోజు తెలియకపోవచ్చు, బట్ ఈరోజు గర్వంగా చెప్తున్నాను. ఆగడు సినిమాలో జంక్షన్లో నా ఫంక్షన్ పెడితే పిల్లో గోల పెడతవే తల్లో అనే పాట ఏదైతే ఉందో ఆ పాటను రాసి ఆ పాటను కంపోజ్ చేసి ఆగడు సినిమాకి సూపర్ స్టార్ మహేష్ బాబు గారు చేసే అవకాశం నాకు వచ్చింది. మళ్ళీ అదే కుటుంబానికి చెందిన గల్లా అశోక్ సార్తో కలిసి పనిచేసే అవకాశం కల్పించినందుకు మరోసారి మీకు మనస్ఫూర్తిగా thank you sir. పాడమంటే అన్ని పాడేస్తారు, రిలీజ్ కాని పాట కూడా పాడేస్తాయి ఇలా
లేదు సార్, మీ వాయిస్ బాగుంది.
అదే నెక్స్ట్ టైం సేవ్ చేయండి.
సరదాగా. ఏ తగ్ దింగ్ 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 దరువయ్యరా ఊరు వడా ఊగాలిగా, జన్మాష్టమి జరిపేద్దాము జన్మంతటా గుర్తుండేలా, బరిలో దూకి దమ్మెంతుందో చూపించేలా, ఢీ కొడతారా దోస్తీకైనా కుస్తీకైనా దస్తీ తీసి ఎగరేస్తాను రా, వైభవంగా ఉండే వైభవ అంటే నాదే, వాస్తవంగా మారే వాస్తు కూడా నాదే, నేను బదులే చెప్పి ఆట మొదలే పెడితే ఇక లాగెల్లే నీ స్వగెలే. జై కృష్ణ. మీ అందరి చేతుల్లో కెమెరాలు లేకపోతే సపోర్ట్లు కొట్టండి, మీ అందరి చేతుల్లో పెన్నులు లేకపోతే ఇంకా గట్టిగా కొట్టండి, డాన్స్ వచ్చిన డాన్స్ చేయండి. ఇది ప్రేమతో అడిగేదే. ఏ జై కృష్ణ జై బోలో కృష్ణ జై జై కృష్ణ. నాకు రాజమండ్రి సపోర్ట్ వినిపించినట్లు ఒకసారి చెప్పండి ప్లీజ్. మీ వాడిని మీ ఇంట్లో చదువుకున్న పోరగాన్ని నేను పాడితే మీరు సంబరపడాలి, సరదా పడాలి, ఆనందపడాలి, ఎంజాయ్ చేయాలి, డాన్స్ చేయాలి కదా. నేను మీ ఇంట్లో మనిషిని కదా, మీరు చదువు చెబితే నేర్చుకుని పోయినోడిని. ఇక్కడికి వచ్చి మళ్ళీ అదే విధంగా పంచుతున్నా. Ready, one two three four. జై కృష్ణ జై బోలో కృష్ణ జై జై కృష్ణ, ఏ జై కృష్ణ జై బోలో కృష్ణ జై జై కృష్ణ. పాడాలి. వన్ టూ జై కృష్ణ జై బోలో కృష్ణ జై జై కృష్ణ.
సో మూవీ అంటే ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి మూవీ ఇండస్ట్రీలోకి వచ్చాను. సో ఇప్పుడు నాకు ప్రశాంత్ వర్మతో three years four years back నుంచే ఆ, మంచి ర్యాపో ఉంది. సో తను ఈ కథ చెప్పినప్పుడు యాక్చువల్లీ తను నేను ఒక మూవీ చేయాల్సింది బిఫోర్ హనుమానే. సో అది హనుమాన్ వల్ల డిలే అయింది కాబట్టి ఇప్పుడు ఈ కథ అశోక్ గారితో చేస్తే బాగుంటుందని చెప్పేసి వచ్చాము మేము. ఆ, మేము విజయనగరం, కాశీ అండ్ చాలా సెట్స్ కూడా వేసాము. మీరు ఇందాక ఒక సాంగ్ కూడా లాంచ్ చేసాము, అది చూసి ఉంటారు. సో క్వాలిటీ అనేది సూపర్గా ఉంటుంది. సో మేము అంటున్నాము డ్రామా అని మా డైరెక్టర్ చెప్పారు కదా, ఏడుపులు పెడపులు ఏమి ఉండవండి, అంతా దంచుడే ఉంటుంది సెకండ్ హాఫ్ అంతా. ఆ, మీకు క్లైమాక్స్ ఒక నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఆ క్లైమాక్స్ ఫైట్ వచ్చినప్పుడు కానీ, ఆ ఎమోషన్ కానీ చూసే ఆడియన్ కూడా కొట్రా లేచి అని అంటారు. అదే చెప్పలేను నాకు కొన్ని పాయింట్స్. సో మేమైతే కాన్ఫిడెన్స్ చెప్పగలం. ఇంటర్వెల్ వచ్చేదాకా కూడా మీరు గెస్ చేయలేరు ఆ పాయింట్. సో I'm confident, ఎవరన్నా గెస్ చేయగలిగితే వాళ్ళకి నేను ఒక ప్రైజ్ మనీ కూడా ఇస్తాను. Interval last forty five minutes దాకా సినిమా చూపిస్తా ఎవరికైనా సరే. ఆ నెక్స్ట్ ఏం జరిగిద్ది అనేది ఎవరైనా ఏ సినిమా చూసేటప్పుడు నెక్స్ట్ ఇది అని ఒక ఐడియా వస్తుంది ఇంటర్వెల్కి వచ్చేసి. మా ఇంటర్వెల్కి వచ్చేసరికి కూడా ఎవరు గెస్ చేయలేరు. నేను అంత కాన్ఫిడెంట్ చెప్పగలను, ఏదో డబ్బా కొట్టట్లేదు. సో ఎందుకంటే మా సినిమాలో దమ్ము ఉంది, మా కథలో దమ్ము ఉంది. అందరూ కథలు వస్తున్నాయి, కొత్త కథ మాది అంటారు. బట్ I can say మా మూవీ రీసెంట్ వచ్చిన వాటిల్లో సంథింగ్ డిఫరెంట్, కొత్త కథ చూసామంటారు మీరు. సో ఇంకా హీరోయిన్ కానీ, మాకు మా భీమ్స్ గారు కానివ్వండి, మా ఆర్ట్ డైరెక్టర్ గారు శేఖర్ గారు కానివ్వండి, మా కెమెరామెన్ ప్రసాద్ మురళి గారు కానివ్వండి, అండ్ రసూల్ గారు అంతా బాగా చేశారు. అండ్ మా దాంట్లో సీనియర్ యాక్టర్స్ దేవయాని గారు ఉన్నారు. అండ్ మన ఆదిపురుషులో హనుమాన్ ఉన్నారు కదా, సో ఆయన మా దాంట్లో మెయిన్ విలన్, ఆయన దేవదత్ గారు. సో ఆయన మోస్ట్లీ మనందరికీ హనుమాన్గా తెలుసు కానీ ఆయన ఒరిజినల్ ఫేస్ తెలియదు. సో ఈ మూవీతో ఆయన మేము లాంచ్ చేస్తున్నాం తెలుగులో. సో సినిమాలో ఎంత పవర్ఫుల్గా ఉంటారంటే విలను చూస్తారు మీరు రేపు. సో అండ్ మా డైరెక్టర్ గారు బోయ బోయపాటి గారి శిష్యులు కాబట్టి అలాగే రక్తపాతం అలాగే చూపించారు. మరీ ఏర్లే పారదు, మోతాదుగా పారిచ్చారు. సో
భయపెట్టారనమాట.
యా <laughs> సో అలాగే మంచి.
సిక్స్ నైన్ అనే కార్తికేయతో ఒక సినిమా చేశాను. ఇప్పుడు సెకండ్ ఫిలిం చేస్తున్నా. మెయిన్ ఇక్కడికి వచ్చిన ము- ముఖ్య ఉద్దేశం ఏంటంటే కృష్ణ గారికి ఈ సాంగ్ ట్రిబ్యూట్ చేయాలి, గౌరవించుకోవాలని చెప్పి ఆ, ఆయన ఆశీస్సులు తీసుకోవాలి. ఎక్కడున్నా మాకు ఉంటాయి ఎట్లాగో, ఎందుకంటే సూపర్ స్టార్ ఫ్యామిలీ నుంచి వచ్చింది. అలాగే మాకు అదృష్టం కొద్దీ ఈ సినిమాకి అలాగా కృష్ణ గారి మీద అలాంటి ట్రిబ్యూట్ చేసే సాంగ్ రావటం, ఆయన బర్త్డే రోజు వచ్చి మేము సెలబ్రేట్ చేసుకోవాలనుకోవటం, అన్నీ ఆయన ఆశీస్సుల ప్రకారం జరిగాయి. ఆయన అనుకుంటేనే జరిగినాయని నేను నమ్ముతున్నాను. సో అందుకోసం ఇక్కడికి వచ్చాం. అనుకున్న విధంగానే ఇందాక థియేటర్లో ఆ సాంగ్ అలా సూపర్ స్టార్ కృష్ణ గారి ఫ్యాన్స్ అందరి మధ్యలో సెలబ్రేట్ చేసుకొని ఇక్కడికి వచ్చాం. సో సా సాంగ్ కూడా అందరి దగ్గర నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇంతకు ముందర ఆల్రెడీ టీజరు ఏమైంది గుండెకని ఇంకో సాంగ్, ఇప్పుడు రెండో సాంగ్ కింద ఇది రిలీజ్ చేసాము. సో అదే అది అందరికీ తెలియజేయడం కోసం మీ ముందుకు వచ్చాం. సో మీ ఆశీస్సులు కూడా కావాలి, ఎందుకంటే మీ అందరూ ఆ, ప్రేక్షకుల దగ్గరికి ఎంత దగ్గరికి మమ్మల్ని తీసుకెళ్తే మేము అంత దగ్గరగా వెళ్తాం. సో మిమ్మల్ని మీరందరూ మమ్మల్ని బ్లెస్ చేయాలి. మా సినిమాని దేవకీ నందన వాసుదేవ సినిమాని బ్లెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇందాక అడిగారు దేవకీ నందన వాసుదేవ ఎందుకు పెట్టారు అని టైటిల్. సో ఈ సినిమాలో క్ర- హీరో గారి పేరు వచ్చి కృష్ణ అండి. సో అది ఆల్రెడీ మేమందరూ బయట చెప్పిందే. సో హీరోయిన్ నేమ్ కూడా సత్యభామ అని చెప్పి కూడా మేము రివీల్ చేసేసాం. తర్వాత అంటే ఎందుకు పేర్లు చెప్తున్నా.